సుఖాలు అనుభవించాలి, దుఃఖాలు అనుభవించాలి. కేవలం సుఖములు అనుభవించడము ఉండదు, కేవలం దుఃఖం అనుభవించడము ఉండదు. ఏదో ఒక సుఖం ఉంటుంది, ఒక దుఃఖం ఉంటుంది, రెండిటినీ కలిపి అనుభవిస్తూ ఉంటాడు. ఇందులో వచ్చేటటువంటి సమస్య ఏమిటంటే, ఎవరూ కూడా దుఃఖం ఉండాలని కోరుకోరు. నేను దుఃఖంగా ఉందాం అని ఎవరైనా అడుగుతారా? ఎవరు అడగరు. కానీ దుఃఖం లేకుండా ఉండగలడా? ఉండలేడు. మరి ఆ దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి మార్గం ఏమైనా ఉంటుందా? ఒకటే ఒకటి ఉంటుంది. ఏమిటది అంటే, ఎవడు జ్ఞాపకం పెట్టుకుని దీనికి ఫలితాన్ని ఇస్తున్నాడో వాడే చేసిన తప్పుని కూడా క్షమించాలి. నేను ఎప్పుడో గత జన్మలలో చేసినటువంటి పాపాన్ని జ్ఞాపకం పెట్టుకుని ఇప్పుడు నాకు దుఃఖాన్ని ఇస్తున్నవాడెవరు? పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు నేను చేసినటువంటి తప్పుని క్షమించాడు అనుకోండి, క్షమిస్తే ఇక నాకు దుఃఖం ఉండదు. కాబట్టి లేనిది